హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Volunteers యొక్క అవార్డ్స్ లిస్ట్ అనేది కొన్ని జిల్లాలకు ఇవ్వడం జరిగింది. సో ఆ జిల్లాలు వచ్చేసి గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, అలాగే అంబేద్కర్ కోనసీమ, ఎన్టీఆర్ జిల్లా, అలాగే కాకినాడ జిల్లా. ఈ ఐదు జిల్లాలకు ప్రజెంట్ అయితే సేవారత్న, సేవా వజ్ర లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో రిలీజ్ అయినటువంటి ఆ లిస్ట్ యొక్క లింకులను నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకోండి, చూసుకోండి. సో సేవా మిత్ర అనేది సాధారణంగా అందరికీ వస్తుంది కాబట్టి ఆ లిస్ట్ అయితే ఇంకా రాలేదు. ఒకవేళ వచ్చినామంటే నేను తెలియజేస్తాను. ఈ ఐదు జిల్లాల యొక్క సేవా వజ్ర, సేవా రత్నకు సంబంధించినటువంటి లిస్టు రిలీజ్ అయింది ఇప్పటికీ. సో ఇంకా రావాల్సినటువంటి జిల్లాలన్నీ కూడా నేను రాగానే మరొక పోస్ట్ పెడతాను. సో అవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, మీ తోటి వాలంటీర్స్ అందరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సపోర్ట్ చేయండి, మరిన్ని వీడియోస్ చేయడానికి ఆసక్తి చూపిస్తాను. So thank you friends, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.